ఈ రోజున రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దాంట్లో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది రెండవది ఈరోజు మన ప్రపంచం గురించి ప్రపంచం గురించి మన అవసరం ఆలోచిస్తే ఏమీ లేనటువంటి కొన్ని దేశాలలో ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నులు తప్ప ఏమీ లేదు తాగడానికి మంచిని కూడా ఇతర వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు ప్రపంచ పర్యాటకుని ఆకర్షిస్తూ ఉంటారు వాళ్ళు మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగం నుంచి వస్తూ ఉంటారు అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి ఆదాయ వ్యవహారాలు మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్ని ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి చారిత్రక కట్టడం వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆదిమానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన కట్ట తయారు చేయాల్సిన అవసరం లేదు చెయ్యాల్సిందంత ప్రపంచానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలకు దేశంలో ప్రజానికి ప్రపంచంలో ఉన్న టూర్ ఇన్ని అద్భుతాలు మన రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సిన అవసరం ఉంది చాటి చెప్పాల్సిన అవసరం ఉంది అంటే ఒక మాటలో చెప్పాలంటే మార్కెటింగ్ ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో ఇట్లా మన టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది తెలియజెప్పాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలోనే నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు ఇలా జీవన విధానం ఎట్లుందంటే ఒక రాట్నం లాగా ఒక గానుగా అది మరి అంటే ఒక చక్రాల తిరుగుతూ ఉన్నాం లెఫ్ట్ టు రైట్ చూడ చూసే పరిస్థితి లేదు ఒక మెకానికల్ లైఫ్ అయింది సో అందుకని పాశ్చాత్య దేశాల్లో వారానికి రెండు రోజులు టూరిజం పేరు గడుపుతారు ఎక్కడ కూడా ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు కనీసం ప్రతి వ్యక్తి అన్ని రంగాల వాళ్ళు కనీసం వారాన్ని కాకపోయినా నెలకు ఒక రోజైనా టూరిజం గడపాల ఎందుకు గడపాలంటే మనసుకు ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం మనశాంతి దాంతో మన ఆలోచనలు కూడా కొంత మార్పు ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో దేశంలో యువత కూడా పెడదారి పడతా ఉన్నారు రకరకాల అసలు మాదక ద్రవ్యాలు తీసుకునే పోయింది అంటే ఒక వ్యాపకం ఉండాలా చదువుతో పాటుగా ఆటలో పాటల్లో పర్యాటకం రావడం వలన కొంత స్పృహ వస్తుంది సో దానికి ఇలా ఎన్నో ఉన్నాయి మన దగ్గర ఎక్కడెందుకు మనం కూర్చున్న ఇదే పిల్లలు మర్రి దీని చరిత్ర మరి ఎనిమిది వందల సంవత్సరాలు అంటారు వెయ్యి సంవత్సరాలు అది ఈ మొదటి ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడు పుట్టింది అనేది తెలియదు ఈ మొత్తం విశాలమైన కొన్ని ఎకరాలలో మొత్తం అది దీని మొదలు ఎక్కడ ఉందో వారి గుర్తుపట్టలేదు అంత గొప్పగా అద్భుతం అంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఇది మనం కొత్తగా తయారు చేయాలంటే దుబాయ్ దుబాయ్లో చేయలేము సింగపూర్ ఎక్కడ చేయలేము ఎవరి తరం కాదు అట్లనే ఇక్కడ ప్రజలకు వచ్చినటువంటి టూరిస్టులకు అవసరం వసతులు ఏర్పాటు చేస్తాం ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం డిఎఫ్ఆర్ శ్రద్ధ తీసుకొని కొంత అభివృద్ధి చేసి ఇంకా చేయాల్సింది చాలా ఉంది అంటే వచ్చినటువంటి టూరిస్టులకు వసతి కలిపియడము అట్లాగే ఒక చిన్న రెస్టారెంట్ లాంటివి కావచ్చు అట్లాగే కూర్చోవడానికి కావచ్చు అట్లాగే పూల చెట్లు పెంచడం కావచ్చు ల్యాండ్స్కేపింగ్ చేయడం కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇవన్నీ కూడా చేయడానికి మన గౌరవ శాసనసభ్యులు మహబూబ్నగర్ ఎన్ఆర్ శ్రీనివాసరానికి రావడం జరిగింది మొదటగా టు స్టార్ట్ విత్ ఇమీడియట్గా ఈ టూరిజం ప్రమోషన్కు మహిబర్కు ఐదు కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నాయి చూడ ఏర్పాటు చేస్తే మీదే ఆలోచన మాది ఆలోచన లేదు ఇప్పుడు మహేందూర్లో ఒక టూరిజం ఒక సర్క్యూట్ ఇప్పుడు మహేందూర్ జిల్లా తీసుకుంటే ఈ రోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు సింహాలు అవి ఎక్కడ వాటికి దొరకవు చూడండి గొప్పగా ఉన్నది ఒక వ్యూ పాయింట్ బ్రహ్మాండమైన వ్యూ పాయింట్ ఉంది అక్కడ మల్లెలటితో ఒకటి ఉంది ఇట్లా చాలా ఉన్నాయి దాంతోపాటుగా ఈ రోజున ఒక సోమశిల ఒక పర్యాటక కేంద్రం నూట యాభై కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు బ్యాక్ వాటర్స్ నూట యాభై కిలోమీటర్లు వీటి ఎక్కడ పైన దొరుకుతుంది సముద్రం కాడిపోతుంది తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత నూట యాభై కిలోమీటర్లు పొడవున రిజర్వాయర్ ఎక్కడ లేదు అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు చాలా ఉన్నాయి దాని పక్కలనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపొదరు రిజర్వాయర్ ఆ గుట్ట ఎట్లుందంట చూసి ఆ గుట్ట చూస్తే ఒకవైపున శ్రీశైలం దగ్గర కనపడుతుంది ఒక వైపున పాలమూరి దగ్గర కనపడుతుంది ఒకవైపున ఏలూరు దగ్గర కనపడుతుంది మొత్తం గుట్టలు కట్టు అట్లాగే మొన్న సరళాసాగర్ అనేది సైఫన్ సిస్టమ్ ఎప్పుడో అరవై డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాల కింద సైఫన్ సిస్టమ్ అనేది అసలు సైఫన్ అంటే తెలియదు చాలా మనకి సో అదంటే ఎడ్యుకేటివ్ ఉంటుంది అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెంపుల్స్తో పాటుగా ఈ పిల్లలు మరి అట్లాగే ఎక్కువ టూరిజం ట్రెక్కింగ్ ఇట్లా చాలా ఉన్నాయి దీంతో పాటుగా నిన్న వరంగల్ జిల్లా భావిచ్చిన రామప్ప టెంపుల్ అద్భుతమైనటువంటి నిర్మాణం అవి సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అద్భుతమైన నిర్మాణం పాండవులో గుర్ట్టిన చెప్పండి అంటే వేల సంవత్సరాలు అది పదివేల సంవత్సరాల యాభై వేల సంవత్సరాలు తెలియదు అంటే మహాభారత చరిత్రకు సంబంధించి పాండవులు వచ్చి అక్కడ ఉన్నట్టుగా పద్నాలుగు సంవత్సరాలు విన్నాం పద్నాలుగు సంవత్సరాల వనవాసం ఒక సంవత్సరం అజ్ఞాత మాసం సో ఇటువంటివి ఇలా హైదరాబాద్లో గోల్కొండ ఫోర్టు వాస్తవంగా నేను టూరిజం ఇస్టరీ దగ్గర నేను కూడా చూడ మొన్న చూసినా అట్లాగే ఒకటి కాదు రామోజీ ఫిలిం సిటీ అది అద్భుత నిర్మాణం ఇట్లా చాలా ఒకటి కాదు రెండు కాదు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి ప్రతి జిల్లాలో ఇప్పుడు అందుకే ప్రతి వర్గం వాళ్ళు అంటే ప్రతి వర్గం అంటే ఇక్కడ రాజకీయ నాయకులు మొదలుపెట్టుకుంటే ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు అట్లాగే ఉద్యోగులు వ్యాపారులు రైతు సంఘాలు విద్యార్థి సంఘాలు యువజన సంఘాలు నిరుద్యోగ యువత మహిళా సంఘాలు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనీసం నెలకు ఒకరోజు ఉపశమనం నెలకు ఒకరోజు గడిపి వస్తే కొంత మనకు బాధలు తీరితే కొంత సంతోషమైన ఆహ్లాదమైన వాతావరణం మనం సో దీనికి అవసరమైనటువంటి ఈ పర్యాటకులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు వినోదాన్ని ఉన్నదాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్ద కార్యక్రమం వసలు కలిపేయడం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేదా బాగా మొదలుపెట్టినాం మొట్టమొదట మనం మహిమ జిల్లా నుంచి మొదలుపెట్టినాం జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ ఎస్పీతో సహా కలిసి ఇలా రకరకాల ఈ టూరిజం ప్రమోట్ చేస్తున్నాం డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి మార్కెటింగ్ చేసేటాగా చేస్తాం ఇట్లా అన్ని వర్గాల ప్రజలు ఈ సూజన్లో రప్పించేట్లు ఏర్పాటు చేస్తాం దీని ద్వారా దీని ద్వారా నిరుద్యోగ సమస్య కొంత అంటే కొంత అవకాశ కొన్ని అవకాశాలు ఉపాధి అవకాశాలు దీంతో పాటుగా ఈ వచ్చే టూరిస్టులకు ఇప్పుడు పిల్లలు మరి ఉంది ఈ పిల్లల మరి చరిత్ర చెప్పాలంటే ఇక్కడ ఒక గైడ్ ఉండాలా ఆ గైడ్ సమాజం మొత్తం తెలిసి ఉండాలా సో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే కారణం చేస్తే వాళ్ళకు కూడా కొంత ఆదాయం వస్తుంది అట్లాగే ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కొన్ని టూరిజం ప్లేస్ పుట్టే ఇతర దేశాల వస్తారు వాళ్ళకు మన భాష తెలుగు రాదు హిందీ రాదు ఇంగ్లీషు సో అన్నప్పుడు దానిలో నిష్ణ అంటే ఆ యొక్క లాంగ్వేజ్ నేర్పించి గైడ్స్ని తయారు చేసే కార్యం సో తద్వారా వాళ్ళు కూడా కొందరికి ఉద్యోగ అవకాశాలు ఇట్లా రకరకాల దీని ద్వారా ఈ టూరిజం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తాయి కాబట్టి దానిలో పెద్ద ఎత్తున ప్రముఖ సహకారాలు ఇలా గౌరవ ముఖ్యమంత్రి సహాయ సహకారాలు ఉన్నాయి